ఉరకటోని కొట్ట గురుబడి తక్కువ, పారిపోయిన కొట్ట పరవడి తక్కువ. మరలబడ్డ శివాని మంచికి దాకు. భగవాని కత్తి కింది కావాలి, నీ కత్తి పైన కావాలి. ఇవాళ చూసినవా కన్న తల్లి దీవన దీవనిస్తా ఉన్నా, రాదు దీవన దీవనిస్తా ఉన్నా. సాబాన వెయ్యి లాభాన రా, లాభాన వెయ్యి సాబాన కడుకా.
ఆ తాత రాజు దీవెన పట్టుకున్నాడు. తాత పట్టేది మూడు జాల ముప్పై గడ్డాలు గడ్డలు గడ్డాలు మన రాజు పట్టి ముద్ర వాయిద్యం చేత పట్టుకుండు. వంగుండి వంగుండి తల్లి పాదాలు నొచ్చి కద్దుకుండు. ఏ పోయి వస్తానా బావులా సీత అవ్వ పాదాలు నొచ్చి కద్దుకోని తన భార్య కర్యముల మల్లమ్మ కల్పన్న కారు కోడి మందు పుట్టింది కర్యముల మల్లు. నా భార్య మేడకు పోయి నేను తానాలు చేసి అన్నాలు భోంచేసి నేను కట్టేటి వాయిదాలు ఒల్లారు కట్టుకొని మా బావ పల్లి కొండ వద్ద పోయి నేను పోయేటి వాహనము ఏమి తయారు చేసిండో మరి ఇటువంటి మా బావ తయారు చేసిన మాత్రం గుర్రమో ఏనుగనో ఒంటెనో సత్రమో పల్లాకు దేని మీద కూర్చొని నేను ఓరం గల్లుకు పోతానని చెప్పి భార్య కర్యముల ఉండే మల్లమ్మ ఉండే మేడకి వస్తా ఉన్నాడే కర్యముల రాజు. అల్లానే రాడి అల్లానే రాడి అల్లానే రాడి అల్లానే రాడి అల్లానే రాడి అల్లా అల్లానే రాడి అల్లానే రాడి అల్లానే రాడి అల్లానే రాడి అల్లానే రాడి అల్లా. రాజుల్లా మహారాజు రాజు వస్తా ఉన్నాడా యా కర్యములా మహారాజు రాజు వస్తా ఉన్నాడా యా గొల్ల సింగ మహారాజా అబ్బా కర్యములా మహారాజు సింగములా గంట సింగములా గంట చేను కర్యములా మహారాజు అల్లానే రాడి అల్లానే రాడి అల్లల్లానే రాడి అల్లానే రాడు అల్లానే రాడి.
ఓ దైవమా, ఆ భార్య కర్యముల మల్లమ్మ మేడకి కర్యముల రాజు అవో టముంటి దైవమా ముత్యాల పందిరికి మాత్రం ఒక ముందుగా చేరుకున్నాడు రా.
పదిహేడు మేడల్లా కరియల మల్లమ్మ మరి కళ్ళ చూసింది. ఎప్పుడు చూసిన ముత్యాల పంది కింద గొల్ల కరియముల రాదు రాజు వంక చూసిన దైవము కరియముల మల్లు భర్త వచ్చిండని చెమ్ముతోటి నీళ్ళు పట్టుకొని చేతని వాళ్ళు పట్టుకొని భర్త దగ్గరికి బయలుదేరి వస్తా ఉంది కదా. ఓ గోగులు కూసే గోగులు కాసే ఓ లత్త గుమ్మాడి గోగులు కావాలి ఒరే వాయే ఓ లత్త గుమ్మాడి. ఓ గోగులు కూసే గోగులు కాసే ఓ లత్త గుమ్మాడి గోగులు కావాలి ఒరే వాయే ఓ లత్త గుమ్మాడి. ఓ గోగుల కావాలి వాయే ఓ లత్త గుమ్మాడి గోపాల కృష్ణుడు వాయే ఓ లత్త గుమ్మాడి. అయ్యయ్యో చూడమ్మ నల్లవేడ బయల్ని వచ్చింది. పోదాలు పసుపు పొలద నీళ్లు పైదల్లుకున్నది.
కర్యముల వాళ్ళు
నాదావో ప్రాణేశ్వర చెయ్యి పెట్టి భర్తని చేదుకున్నానమ్మా జనని. భర్తని ఎదుకున్న నాదావో ప్రాణేశ్వర ఇలా నీళ్లు సరే నీళ్లు ఏకం ధరించి గలుకునా చెమ్ముత గురుకునా ముంచి జాలారు బండకాడ నీలారు కాడ భర్తకు భర్త అటు పెడతాడు స్నానం చేపించింది. చెప్పిన తల్లి ఊకున్నదా? ములక్కాయలు తెచ్చింది మున్నూరు వంటలు, వెలికాయలు తెచ్చింది వెయ్యి వంటలు, పిండి వంటలు చేసి తయారు చేసి ఆ చోడ పెట్టింది. నాదావో ప్రాణేశ్వర ఇగో బంగారి పల్లెంలో అన్నం పెట్టిరా కూర్చొని అన్నం తిని మూతి కనగడి పోని మంచి పిల్లల మీద కూర్చోని రాదా.
ఆహా దైవమా, కంచు పల్లెములోనా కర్యముల రాజు యా కవులము తిన్నాడమ్మా జననీ. కంచు పల్లెములోన మాత్రం ఐదు విరికిళ్ళ కవులు అనుభవించిండు. చెయ్యంటి కడుక్కొని మూతండి కడుక్కొని ఆ కుర్చీల మీద కూర్చున్న కర్యముల రాజుకి ఆకులు పోకలు ఖర్జూర బిడములు కాదు సున్నములు మరి నోటికి విడమిచ్చింది. నోటికి విడం వేసుకొని కర్యముల రాజు అయినో నేటికైనా మాత్రం పట్టెము తిరుకోల్లా పట్టమంతం మర్చిందట.
పట్టము తిరిగోళ్ళ పట్టమంతం ఒరుగుడు మెత్తలు తిరుగుడు తిల్లు సుఖించే మళ్ళీ పాన్పులు వేసింది. అన్నము తిన్న కర్యముల రాజు కన్నమత్త వచ్చి మరి ఇటువంటి ఆ పరుపు మెత్తల మీద వండుకొని మరి సుఖించే మళ్ళీ పాన్పుల మీద నిద్రపోతాండే. కలియేడు మేడల మాత్రం ఒక నిద్రపోతాండు కర్యముల రాజు. కర్యముల రాజు కథకి తీరుగుండని, తన భార్య కథగా తీరుగుండని, తల్లి కథగా తీరుగుండని. ఇక ఎప్పుడు బయలుదేరుతాడు కర్యముల రాజని భగవంతుడు బంగారి బల్లై బాలమావుడు చెట్టుకుండి భగవంతుడు చూస్తాడు. భగవంతుని కథ గా తీరుగుండని రాజుల కచ్చీరు కాడు. యా రాజు పల్లి కొండ రాజు పల్లి కొండ మాత్రం కళ్ళ చూసి ఐతమరాజు పుత్మరాజు ఇటువంటి నేటికైనా మగ్నగూడమల్లు మల్లుగూపతి మొమ్మయ్య పోసయ్య ఎలువల చిన్నోడు పద్మరాఘవులు మరి ఇటువంటి మాత్రం ముత్తు శ్రీబాలులు మరి నేటికైనా పుల్లవల కేశవులు బుద్ధిమందార ఏ ఇలాంటి ఏనాడికైనా నాసుకొండ నాయుడు మరి నూట పదకొండు మంది యాదవులు ఒల్లవులు తిరుమందులు వరుస బాంధవులు. ఏమాయా ఓ మకటకోట మల్లు, ఓ మల్లుగూపతి, ఓ శ్రీకొప్పల కల్లా, ఓ శిల్ల ఒక శిల్ల వెంకటాద్రి, భూతం బుడ్డయ్య, అద్దా లాలయ్య, ఆ శ్రీగిరి పెంటయ్య, మీరు అందరు ఇక్కడనే ఉన్నారా?
ఆ ఇక్కడే ఉన్నాం కదా.
మరి మన మేది మన బామ్మార్ది నా బామ్మార్ది కర్యముల రాజు అవ్వయ్య అవ్వతోని సెలవు తీసుకొని అవ్వ వస్తుంది పోయిండు. తన వచ్చారికల్లా ఓరము గల్లు పట్టం పోతందుకు మాత్రం ఒక వాహనాన్ని తయారు చేయాలి. మరి గుర్రం అయితేనే పోతాడు, ఏనుగల మీద పోతాడా, ఒంటెల మీద పోతాడా, డబ్బున పోతాయి అవి, పల్లాకిల మీద పోతాడా, అవో కచ్చరాల మీద పోతాడా, అవో పోలేడు.
పోలేడు కదా, పోలేడు కదా, పోలేడు కదా, పోలేడు. పది రోజులు పోలేడు.
గుర్రాల మీద పోగలుగుతాడని చెప్పి ఇటువంటి యాదవులంతా గుర్రాల శోభకాడికి యాదవులు తమగూడి ఏనాడికైనా గుర్తు వచ్చిర్రు. ఎర్రకు అగో ఎర్ర గుర్రాల శోభ ఏడు వందలు ఏడు వందల గుర్రాలు ఉన్నాయట. ఆ గుర్రాల కాడికి వచ్చిర్రు. ఏయ్ ఉక్కు శనిగలు ఊటా పాని ఆవో ఆవో అన్నారంట. ఏ ఆవో అంటే గుర్రాలు మాత్రం ఒక నేటికైనా దిగ్గులు లేచి ఉక్కు శనిగలట ఊట పానట అని మాత్రం ఒక దిగ్గున లేచి చెవులు నిక్కబెట్టి తోకబెట్టి నిక్కబెట్టి నాలుగు గాలు బారుదాపి అవో చిన్నగా మెల్లగా మాత్రం ఉక్కు శనిగలనంగానే ఉరికొత్తాను, ఊట పాననంగానే ఉరికొత్తాను. తినుడే కాదు ఓరమగల్లు పట్టణానికి మాత్రం ప్రయాణము అన్నారు. అట్లయినా మంచిదని ముంగడికి కాళ్ళు వేసి వస్తున్నాయి. ఓరమగల్లు పట్టణం ప్రయాణమే కాదు బేతా బేతాళ్ళ మీదకి మాత్రం ఒక యుద్ధము అని అన్నాడట పల్లికొండ. ఏయ్ బేతాల్ని పేరు చెప్తే అగోటముంటి మూట బొక్కలను ఉచ్చబోసుకొని పెండ తట్టడు లద్ది పెట్టి ఏది వండుకునే పనికల్లా ఏడు వందల గుర్రాలు ఎర్ర గుర్రాలు పండుకున్నాయమ్మో. బేతాల్ని పేరు చెప్పుతేవో
అవుతుంది పోయ్యా గౌరయ్య పుల్లయ్య
పోయమ్మా చిలకమ్మ చిట్టమ్మ, మరి ఏమయ్యా మాత్రం ఈ గుర్రాలు వండుకునేది ఇట్లా
అవి వచ్చే గుర్రాలు రానియక నువ్వు ఓరంగల్లు బేతాలు మీదకి ఇద్దాము అంటే బేతాళ్ళు పేరు చెప్పంగానే మూట బొక్కడు ఉచ్చబోసుకున్నాయి, ఎండ తట్టడు లద్ది పెట్ట ఏదున్న మడికల్లా అయ్యే పండుకున్నాయి. పోయి ఈ రావు ఇక.
ఈ రావు
అని చెప్పి నల్ల గుర్రాల శోభ మాత్రం నాలుగు వందలు. ఆ గుర్రాల కాడికొచ్చి ఉక్కు శనిగలు ఊటాపా అని ఆవో ఆవో అంటే ఆ గుర్రాలు కూడా మాత్రం ఒక లేచి వస్తాను. బేతాన్ని పేరు చెప్తే ఏ ఇటువంటి మాత్రం ఒక మూట బక్కలను ఉచ్చబోసి ఎండ తట్టడు లద్ది పెట్టి ఏది వండుకున్నా అనుకున్నా అదే వండుకున్నది చెవులు నేలకేసుకొని ఆ అటువంటి నల్ల గుర్రాలు తెల్ల గుర్రాలు ఎర్ర గుర్రాలు పయ్య గుర్రాలు ఈ గుర్రాలు మొత్తం నేటికైనా శోభలు మొత్తం తిరిగి బేతాలు పేరు చెప్తే ఏ గుర్రమైనా పాయనాడికైనా గుర్రాలు ప్రయాణం అయితలేవమ్మా. మా మరిది కర్యంలో రాదు ఓరం గల్లుకు పోయి గెలిచి రావాలంటే ఏ గుర్రం మీద అయితే పోగలుగుతాడని గంగదేవి మానవ గారికి వచ్చిండు పల్లికొండ. గంగాదేవి మాండవలోన ఉలరాజు మరి తాటి పత్ర గంధాలు రాసి మరి కట్టలు కట్టలు మరి ఏనాడికైనా ఏది గంగదేవి గుల్లె పెట్టిపోయిండు.
ఆ తాడిపత్ర గంధాలు మాత్రం ముంగటేసుకొని చదవంగా చదవంగా ఆ అటువంటి మాత్రం ఒక తాడిపత్ర గంధములో ఏమని ఉన్నది? ఒక తాడిపత్రకు ఒక గంధములు ఏమని ఉన్నది? ఒలరాజు మాత్రం ఒక నేటికైనా ఐదుగురు కొడుకులకు అన్నందుకు, ఒక బిడ్డను అన్నందుకు, కడుపు నిండా కనుక్కున్నందుకు వెనకటోళ్ళు కూడా మాత్రం ఒక నేటికైనా కడుపు నిండా కంటే చెర్ల శనిగేస్తారట. ఆ చెర్ల శనిగ తిని అయ్యో ఆయన కడుపు చల్లకుండా అని పోతందుకే ఆ చెర్ల శనిగే చేదట మాత్రం మూడు వందల అరవై ఎకరాలు మల్లన్న బోళ్ళల్లా ఆ ఐదుగురు కొడుకుల ఒక బిడ్డని అన్నందుకు ఆ మల్లన్న బోళ్ళల్ల ఒలరాజు మాత్రం సిరిశని వేసిండు. ఆ సిరిశనిగే కాచి కాతగాచి పూత పూసి కాతగాచి మరి ఇటువంటి కోతకొచ్చే సమయాన మరి ఇటువంటి దేవతలు విష్ణుదేవుడు, బ్రహ్మదేవుడు, శంకరుడు ఎక్కే మూడు రెక్కలాది గుర్రాలు. ఆ గుర్రాలు మాత్రం దేనికైనా ఏది సిరిశనిగలకి అలవాటైనాయి. మరి బారా పన్నెండు కొట్టే వాళ్ళకి అప్పరాత్రి వేళ గుర్రాలు వచ్చి ఆ మూడు వందల అరవై ఎకరాలల్లా ఆ నడి సెంటర్లా మరి ఇటువంటి మాత్రం కాళ్ళ కాళ్ళ అడుగులు పడకుండా రెక్కల మీద ఆగి నాలుగు గాలు మాత్రం ఒక ఏనాడికైనా మలుసుకొని నందిలకి రెక్కల మీద ఆగి మాత్రం ఒక నేటికైనా రోజు కల్లాం పెట్టు మేసిపోతానై ఆ మూడు గుర్రాలు. మరి జవాన్లు వచ్చి చూసే వరకల్లా మాత్రం ఒక నేటికైనా కాళ్ళ అడుగులైతే కనబడతలేవు గాని అవో గుర్రాలు వస్తానయా, ఏనుగలు వస్తానయా, గొర్రెలు వస్తానయా, గొడ్లు వస్తానయా, చుట్టుపట్టు కాళ్ళ అడుగులు లేవు గాని రోజు కల్లాం పెట్టు మాత్రం వేసిపోతాను. ఇది ఏమిటి కావచ్చని ఒకనాడు మాత్రం ఒక మాట గుంతలు తోముకొని మాట గుంతల్లో మాత్రం కూర్చొని చుట్టలు దాక్కుంటా ఆ కావలు ఉన్నారు మాత్రం పన్నెండు మంది పారజవాన్లు. వచ్చనే దేవతల గుర్రాలు మరి సిరిచెనిగలకు వంగి నాలుగు గాళ్ళు మలుచుకొని మరి ఇటువంటి నేటికైనా ఆ సిరిచెనిగా మేస్తున్నాయిరా. కొడుక ఇవి ఏమిటి కావచ్చునని తెలవక మరి ఇటువంటి మగ వాళ్ళు తుపాకులు చేతబట్టి తుపాకులలో ఉన్న మందు వారబోసి ముద్ద పిడికలు దంచి ఆ ఏనాడికైనా ఒక్క ఏది ఆ తుపాకులల్ల పోసి ఆగాయి దెబ్బలు లేపిర్రు. ఆగాయి దెబ్బలకి మూడు గుర్రాలు అదురుకొని ఆకాశం వెళ్ళిపోతున్నాయి. అందులొక్క మాత్రము అందులొక్క గుర్రము విష్ణుదేవుడెక్కే మాత్రము ఆ గుర్రం ఆడిది.
ఆ గుర్ర ఆ గుర్రము ఆడి గుర్రము, ఆ గుర్రము నిండు శూలలతోని ఉన్నది. అగాయి దెబ్బలకి మాత్రం కడుపు అదిరి ఆ గుర్రానికి మాత్రం నొప్పులు పుట్టినాయి. నాకు నొప్పులు పుట్టినాయి, నేను ఆకాశం అందలేను, నేను అందలేనని చెప్పి మొత్తం ఒక సిరి శనిగలకు వచ్చి సిరి శనిగల మాత్రం తేలవీని, సిరి శనిగల తేలవీని ఇక్కడుంటే మాత్రం నన్ను కొట్టి సంపుతారు కావచ్చు అని ఆ మూడో గుర్రాన్ని రెండో గుర్రాన్ని మూడో గుర్రం కర్ర కలువ పోయింది. గుర్రం పిల్లని మాత్రం ఒక ఏది ఆ ఈనిపోయిందట. ఏది అటువంటి మాత్రం సిరిశనిగల. ఈ పన్నెండు మంది పారజవాన్లు వచ్చి ఆ గుర్రం పిల్లకు మాత్రం గుర్రం పిల్ల కాడికి వచ్చి చూసిరు. చూస్తే అప్పుడు పుట్టిన గుర్రం పిల్ల దాని మైల ఆరలేదు, మట్టు ఆరలేదు. నాలుగాలు తెలుపు నోస్తే సుక్కదిరా, నాలుగాలు తెలుపు నోస్తే సుక్కది, కలివ తోకది నా గవ్వ కల్లది. ఆ పంచలింగాల కత్తెర గుట్ల తేజుల్లా పార్వతి పిండమో రెక్కలాది గుర్రముల్లా లేడి మోతి యశ్వమే. అయ్యలు వెక్కేది అశ్వం ఉన్నది. అప్పుడు పుట్టిన గుర్రం పిల్లని అనగబడదామని వీళ్ళు పోతే ఆయ్ దీని నుంచి గాడాల్తాను, దాని నుంచి గీడాల్తాను, గుర్రం పిల్ల దొరకలేదు. మూడు వందల అరవై ఎకరాలకి పన్నెండు వందల మందిని, ఏ పన్నెండు వేల మందిని, మూడు వేల మంది ముచ్చమైన కటికి, ఏది ఏడు వందల మంది, మూడు వేల మంది ముచ్చమైన కటికీలు, అచ్చమైన కటికీలు, ఆరు వందల మంది, పన్నెండు వందల మంది, పన్నెండు వేల మంది మాత్రం కటికీలను పెట్టినట్టు ఏ జవాన్లని అంతమంది వచ్చి కూడా పడితే అవ దొరుకుతలేదు. పడదామని చుట్టూ ముత్త వేసుకొని పోయి దగ్గర పోయారు కల్లా అప్పుడు పుట్టిన గుర్రం పిల్ల వెనుక కాలుతో ఎత్తి తంతే ఏడు వందల మంది.
ముంగడ బావురానా తన్ను దంచరా. మూడు వందల మంది ఎగిరిపోతున్నారు. గుర్రం పిల్లని బట్ట వారి నుంచి గాక ఒలరాజు వద్దకు వచ్చి చెప్పింది, ఆకాశం మీద నుంచి వచ్చిన గుర్రము దేవతలదిరా, ఓరి ముండ కొడుకులారా తెలియక మాత్రం ఎందుకు పట్టవయ్యరా, మనం ముట్టుకోవద్దు, దేవతల గుర్రాలు నరల ముట్టుడు అంటాడు, దేవునితోని మాట వస్తుందని. బంగారు పూల శాలువని ఒక ఆ ఆ శిరిశనీల మనిషి అమ్మా దేవతల గుర్రమా దేవానంది దేవి అని పదేళ్ల పబ్బది పడితే రెక్కలు లేపి మాత్రం వచ్చి ఆ పూల శాలువలు ఆడింది వలరాజు పూల శాలువ. గుర్రాన్ని ముట్టుకోకుండా ఆ శాలువను మాత్రం మడత పెట్టుకొని గుర్రాన్ని మాత్రం ఒక భుజం మీద పెట్టుకొని గుర్రం పిల్లని ఆకాశము దగ్గరున్నట వెనుకట ఆకాశానికి భూతల్లికి నాపరాల మెట్లు కట్టి శంకరుని దగ్గరికి తీసుకుపోయింది. అయ్యా నీ దేవతల గుర్రం నా శ్రీశరీగల ఈనింది, నీ గుర్రం పిల్లని నువ్వు తీసుకోని అన్నాడట. ఓరి బలరాజా, నీ నీతి మెచ్చిన నీ భక్తి మెచ్చిన నా గుర్రం పిల్లైతే నా ఆకాశాన్ని ఈను, నాకు బాకి లేదు, నీకు బాకి ఉన్నది కాబట్టి నీ చేంట్లో ఈనింది. యా నీకే బాకీ ఉన్నది. నీ చేంట్లో ఈనింది, నీకే బాకి ఉన్నది.